అభయం ప్రజల కోసం AP news కి స్వాగతం. స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా కిర్లంపూడి మండలంలో అన్ని గ్రామ పంచాయతీల నందు ఏక్ గంట ఏక్ దిన్ ఏక్ సాత్ అనే కార్యక్రమం కింద 19 గ్రామ పంచాయతీల్లో ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొని ఒక గంట శ్రమదానం నిర్వహించారు. కిర్లంపూడి మార్కెట్ యార్డ్ నందు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో నిర్వహించిన సదరు కార్యక్రమంలో జగపతి నగరం గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు ఉప సర్పంచ్, మండల పరిషత్ అభివృద్ధి అధికారి మరియు డిప్యూటీ మండల అభివృద్ధి అధికారి, మండల సిబ్బంది మరియు గ్రామ పంచాయతీ సిబ్బంది, నాయకులు తూమ్ కుమార్, చదరం చంటి, కుర్ల చిన్నబాబు, కాళ్ళ వెంకటేష్ పాల్గొన్నారు.
అంటే బుధవారం అయిన తర్వాత చెత్త ఎక్కువ ఉంటుంది కదండి. సార్ ఒక్కసారి వచ్చేయండి సార్.
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఏక్ గంట ఏక్ దిన్ ఏక్ సాత్ అనే కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు కిర్లంపూడి మండలంలో అన్ని గ్రామ పంచాయతీల్లోనూ కూడా ఈ ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు అందరూ పాల్గొని ఒక గంట పాటు శ్రమదానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా జగపతి నగరం గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో జగపతి నగరం కిర్లంపూడి మార్కెట్ యందు ఈ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని శ్రమదానం చేయడం జరిగింది. దీంట్లో గ్రామ పెద్దలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా సచివాలయ సిబ్బంది మరియు మండల పరిషత్ సిబ్బంది కూడా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరిగింది అని తెలియజేస్తుంది.